ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న అత్యంత ప్రధానమైన సవాల్ ఏంటంటే వాతావరణ మార్పులు, క్లైమేట్ చేంజెస్. అసలు వాతావరణ మార్పులకు కారణం ఏంటంటే గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే ఏంటంటే భూగోళ సగటు ఉష్ణోగ్రత పెరుగుదల. మరి భూగోళ సగటు ఉష్ణోగ్రత పెరగడానికి కారణం ఏంటంటే మితిమీరిన గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలు. ఒక స్థాయికి మించి గ్రీన్ హౌస్ వాయువులు ఉద్గారం కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే శిలాజ ఇంధనాల వాడకం. అందుకే ఈ భూగోళాన్ని కాపాడేటువంటి ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చొరవతో ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా Solar Energy ప్రోత్సహించబడుతుంది. మరి అటువంటి సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటి అంతర్జాతీయ సంస్థ ఏంటంటే ISA. దాని పూర్తి పేరు International Solar Alliance, అంతర్జాతీయ సౌర కూటమి. అసలు ఈ సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే రెండు వేల పదిహేను నవంబర్ ముప్పైన. జాగ్రత్త పరిశీలించండి, రెండు వేల పదిహేను అంటే ఆ సంస్థను ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తి కాబోతున్నాయి అంటే పది సంవత్సరాలు. అంటే రెండు వేల ఇరవై ఐదులో International Solar Alliance ఎన్నో వార్షికోత్సవాన్ని జరుపుకోబోతుంది అంటే పదవ, టెన్త్ యానివర్సరీ. అసలు ఈ సంస్థను రెండు వేల పదిహేను నవంబర్ ముప్పైన ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ప్యారిస్ నగరంలో. ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే ఫ్రాన్స్ దేశ రాజధాని ప్యారిస్ నగరం ఆతిథ్యంగా నిర్వహించినటువంటి ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పుల సదస్సులో. మరి అది ఎన్నవ సదస్సు అంటే ఇరవై ఒకటవ కాపు ట్వంటీ వన్. ఈ అంతర్జాతీయ సంస్థను ప్యారిస్ డిక్లరేషన్ ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అంతర్జాతీయ సంస్థకు సంబంధించినటువంటి ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్ అంటే ఒప్పందం ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది అంటే రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరు నుండి. ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే భారతదేశ చరిత్రలో ఒక ఒప్పందం ప్రకారం భారతదేశం హెడ్ క్వార్టర్స్గా ఏర్పాటు చేయబడ్డటువంటి మొట్టమొదటి అంతర్జాతీయ సంస్థ ఏంటంటే International Solar Alliance. సబ్జెక్టు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒప్పందం ప్రకారం భారతదేశం హెడ్ క్వార్టర్స్గా ఏర్పాటు చేయబడ్డటువంటి మొట్టమొదటి అంతర్జాతీయ సంస్థ ఏంటంటే ISA. ఈ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్స్ను ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే హర్యానా రాష్ట్రంలోని గురుగ్రామ్ నగరంలో. ఈ నగరం యొక్క పాత పేరు ఏంటంటే గురుగావ్. ఇదే నగరంలో ఎందుకు ఏర్పాటు చేశారు అంటే ఆల్రెడీ ఈ నగరంలో భారతదేశానికి సంబంధించి సోలార్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఉంది. దాని పేరు ఏంటంటే N I S A, National Institute of Solar Energy, National Institute of Solar Energy. ఇక ఇప్పటి నుండి మీ అందరికీ ఎన్ఐఎస్సి అన్న ISA అన్న జాతీయ సంస్థ పేరు చెప్పిన అంతర్జాతీయ సంస్థ పేరు చెప్పిన ఏ నగరం గుర్తుకు రావాలి? గురుగ్రామ్ లేదా గురుగావ్. ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే అసలు సోలార్ ఎనర్జీకి సంబంధించి ఇటువంటి ఒక అంతర్జాతీయ సంస్థను ఏర్పాటు చేయాలనే ఆలోచన మొదట ఎవరికి వచ్చింది అంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి. ఆ మహానుభావుడు రెండు వేల పదిహేను నవంబర్ ముప్పైన ప్యారిస్ నగరంలో నిర్వహించినటువంటి కాపు ట్వంటీ వన్ సదస్సు సందర్భంగా ఐఎస్ఏని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించాడు. ఆ ప్రతిపాదనను ఎవరు ఆమోదించారు అంటే నాటి ఫ్రాన్స్ అధ్యక్షుడు. అంటే పరోక్షంగా ISA అనేటువంటి సంస్థ యొక్క రూపశిల్పి ఆద్యుడిగా ఎవరు పరిగణించబడతారు అంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నెక్స్ట్ అండి, మరి ప్రస్తుతం ఈ సంస్థలో మొత్తం పూర్తి స్థాయి సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి అంటే నూట నాలుగు.
ఈ సంస్థ యొక్క పూర్తి స్థాయి సభ్య దేశాలకు సంబంధించి మనకు ఒకే ఒక్క చోట మాత్రమే ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వెబ్సైట్లో, భారత విదేశాంగ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క వెబ్సైట్లో మాత్రమే. నూట నాలుగవ సభ్యదేశం ఏంటంటే అర్మేనియా, నూట ఒకటవ సభ్యదేశం ఏంటంటే నేపాల్, వందవ సభ్యదేశం ఏంటంటే పరాగ్వే, తొంభై తొమ్మిదవ సభ్యదేశం ఏంటంటే Spain. Armenia twenty twenty four నవంబర్లో సభ్యదేశంగా చేరింది. నేపాల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో సభ్యదేశంగా చేరింది. పరాగ్వే ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో సభ్యదేశంగా చేరింది. స్పెయిన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మేలో సభ్యదేశంగా చేరింది. ఆలోచించండి, తొంభై తొమ్మిదవ సభ్యదేశం స్పెయిన్, వందవ సభ్యదేశం పరాగ్వే, నూట ఒకటవ సభ్యదేశం నేపాల్, నూట రెండు నూట మూడు ఏంటి అనేది ఎక్కడ కూడా క్లారిటీ లేదు. నూట నాలుగవ సభ్యదేశం ఏంటంటే అర్మేనియా. రేపు ఎగ్జామ్లో క్వశ్చన్ చాలా సింపుల్ అడుగుతాడండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అంతర్జాతీయ సౌర కూటమిలో నూట నాలుగవ సభ్యదేశంగా చేరిన దేశాన్ని గుర్తించండి. మన ఆన్సర్ హార్మోనియం కాదండి, అర్మేనియా. ఆ దేశం పేరు చెప్పగానే వెంటనే మీ అందరికీ భవిష్యత్తులో నిర్వహించబోతున్నటువంటి ఒక కాపు సదస్సు గుర్తుకు రావాలి. అది ఏంటంటే కాపు సెవెంటీన్. ఈ కాపు సదస్సు ఏ అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందానికి సంబంధించింది అంటే సిబిడి, కన్వెన్షన్ ఆన్ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్య ఒప్పందానికి సంబంధించింది. అల్టిమేట్గా మీ అందరికీ రావాల్సిన క్లారిటీ ఏంటంటే జీవ వైవిధ్య ఒప్పందానికి సంబంధించినటువంటి పదిహేడవ కాప్ సదస్సును ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏ దేశం ఆతిథ్యంగా నిర్వహించబోతున్నారు అంటే అర్మేనియా. ఆ దేశ రాజధాని యెరవాన్. మరి ఇదే జీవ వైవిధ్య ఒప్పందానికి సంబంధించిన పదహారో కాప్ సదస్సును ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ దేశం ఆతిథ్యంగా నిర్వహించారు అంటే కొలంబియా. ఏ నగరం ఆతిథ్యంగా నిర్వహించారు అంటే కాలి. ఈ విధంగా ISA పూర్తి స్థాయి సభ్య దేశాలు ఫుల్ టైం మెంబర్స్ అనగానే వీటిపై క్లారిటీ ఉండాలండి. మరి ప్రస్తుతం ఈ సంస్థ యొక్క డైరెక్టర్ జనరల్గా ఎవరు ఉన్నారు అంటే భారతదేశానికి చెందిన అజయ్ మాథూర్. ఇతను రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు వరకు ఈ పదవిలో కొనసాగబోతున్నాడు. ఇతని స్థానంలో ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో నూతన డైరెక్టర్ జనరల్ని ఎన్నుకున్నారు. అతను కూడా ఇండియా వాడే. అతని పేరు ఏంటంటే ఆశిష్ ఖన్నా. ఇతను ఈ సంస్థకు ఎన్నవ డైరెక్టర్ జనరల్ అంటే మూడవ. నేటి వరకు ఈ సంస్థకు ముగ్గురు డైరెక్టర్ జనరల్స్గా పనిచేస్తే ఆ ముగ్గురు కూడా భారతీయులు కావడం విశేషం. రేపు ఎగ్జామ్లో క్వశ్చన్ చాలా సింపుల్ అడుగుతాడండి. అంతర్జాతీయ సౌర కూటమి యొక్క నూతన డైరెక్టర్ జనరల్గా లేదా మూడవ డైరెక్టర్ జనరల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో ఎన్నికైన భారతీయుడిని గుర్తించండి. మన ఆన్సర్ ఏంటంటే ఖన్నా. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఆశిష్ ఖన్నా. నెక్స్ట్ అండి, ఈ సంస్థ యొక్క నూతన అధ్యక్ష బాధ్యతల్ని, నూతన సహ అధ్యక్ష బాధ్యతల్ని ఇటీవల రెండు వేరు వేరు దేశాలు స్వీకరించినాయి. అధ్యక్ష బాధ్యతల్ని ఏ దేశం స్వీకరించింది అంటే భారత్. సహ అధ్యక్ష బాధ్యతల్ని ఏ దేశం స్వీకరించింది అంటే ఫ్రాన్స్. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. అసలు ఈ సంస్థ ఏర్పాటుకు ఆ రెండు దేశాలే కారణం. Presidency Bharat, co presidency France. ఈ రెండు దేశాలు రెండు సంవత్సరాల పదవీ కాలానికి గాను, ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు పదవీ కాలానికి గాను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అధ్యక్ష బాధ్యతల్ని, సహ అధ్యక్ష బాధ్యతల్ని స్వీకరించాయి. మరి భారతదేశం తరపున ప్రస్తుతం ఈ సంస్థకు ఎవరు అధ్యక్షుడిగా ఉన్నారు అంటే కేంద్ర కేబినెట్ మంత్రి ప్రహ్లాద్ జోషి. ఇతను ప్రస్తుతం ఏ శాఖ మంత్రిగా ఉన్నాడండి? Minister of new and renewable energy, కేంద్ర నూతన మరియు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి, న్యూ అండ్ రెన్యూవబుల్ ఎనర్జీ. అందుకే ISA కు అతనే అధ్యక్షుడిగా ఉన్నాడు. నెక్స్ట్ అండి, ఈ అంతర్జాతీయ సంస్థకు సంబంధించినటువంటి అత్యున్నత నిర్ణయాక విభాగం లేదా అత్యున్నత నిర్ణయాక సంస్థ ఏంటంటే ISA అసెంబ్లీ. దీని సమావేశాన్ని రెండు వేల పద్దెనిమిది నుండి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. మరి ఇటీవల నిర్వహించింది ఎన్నో సమావేశం అంటే ఏడవ సెవెంత్ సెషన్. ఎప్పుడు నిర్వహించారు అంటే రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ మూడు నుండి ఆరు వరకు. ఏ నగరం ఆతిథ్యం ఇచ్చింది అంటే న్యూఢిల్లీ. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే న్యూఢిల్లీ నగరంలోని భారత మండపం ఆతిథ్యం ఇచ్చింది. ఇక్కడ మీ అందరికీ రావాల్సిన క్లారిటీ ఏంటంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాన్ని, ISA అసెంబ్లీ సమావేశాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ అండి, ISA అనే సంస్థ చరిత్రలో తొలిసారిగా ఇంటర్నేషనల్ సోలార్ ఫెస్టివల్ నిర్వహించింది. ఎప్పుడు నిర్వహించింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఐదు నుండి ఆరు వరకు. ఎక్కడ నిర్వహించింది అంటే న్యూఢిల్లీలో. ఫస్ట్ ఇంటర్నేషనల్ సోలార్ ఫెస్టివల్ని ఎప్పుడు నిర్వహించారండి? రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఐదు నుండి ఆరు వరకు. ఏ నగరంలో నిర్వహించారు అంటే న్యూఢిల్లీ. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ అంతర్జాతీయ సంస్థ ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించినందుకు గాను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితి అత్యున్నత పర్యావరణ పురస్కారాన్ని దక్కించుకున్నాడు. మరి ఆ అవార్డు పేరు ఏంటంటే ఛాంపియన్స్ ఆఫ్ the earth. అసలు ఆ అవార్డును ఐక్యరాజ్య సమితి తరపున ప్రతి సంవత్సరం ఎవరు ప్రదానం చేస్తున్నారు అంటే ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయినటువంటి U N E P, UNEP, United Nations Environment Programme, ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం. ఆ సంస్థ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుంది అంటే కెన్యా దేశ రాజధాని నైరోబీ నగరంలో. మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితి అత్యున్నత పర్యావరణ పురస్కారం అయినటువంటి ఛాంపియన్స్ ఆఫ్ the earth అవార్డును ఏ సంవత్సరంలో దక్కించుకున్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.